పోయిరని గ్రహించున్నాం. అవిశ్వాసము, అన్బిలీఫ్. అవిశ్వాసం ఎందుకు వస్తుంది తెలుసా? మతిమరుపు వస్తే, దేవుడు చేసిన కార్యాలు మర్చిపోతే అప్పుడు ఏమొస్తుందండి? అవిశ్వాసం వస్తుంది. See, it's a beautiful sequence. దేవుని కార్యాలు మర్చిపోతే, మతిమరుపు వస్తే నెక్స్ట్ వచ్చేది ఏంటండి? అవిశ్వాసం. అవిశ్వాసము. 106వ కీర్తన ఒక్కసారి, 106వ కీర్తన, Psalm 106 verse 70 అనుకుంటాను. 106వ కీర్తన మనందరము కలిసి చదువుకుందాం. 106వ కీర్తన ఒకసారి మనందరము కలిసి ఒకసారి 106వ కీర్తన 12, 13 వచనాలు, 12, 13 వచనాలు చదువుదామా? 12, 13 కలిసి చదువుకుందామండి. అందరం కలిసి చదువుదాం. Psalm 106 verse 12 and 13, 12, 13 వచనాలు కలిసి చదువుకుందాం. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానం చేసిరి. ఆయనను వారు ఆయన కార్యాలు వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనగా. వాళ్ళు మొదటిగా మతిమరుపు స్టార్ట్ అయింది. ఆ మతిమరుపు స్టార్ట్ అయ్యి ఇప్పుడు చూడండి, అవిశ్వాసం వచ్చేసరికి ఏం చేశారు? 106వ కీర్తన 20 వచనం చదువుదాం, 20th verse. అవిశ్వాసం వస్తే మనలో ఈ గుర్తులు కనిపిస్తాయి. అందరం కలిసి చదువుదాం. తమ మహిమాస్పదమును గడ్డిమేయు ఎద్దు రూపమునకు. The glory is God. మహిమాస్పదం వాళ్ళు దేనికి మార్చేశారండి? గడ్డి రూపంలోకి మార్చారంటే ఎద్దులాగా మార్చేశారంట. ఈరోజు నువ్వు ఆలోచించు, కన్న తల్లిగా నువ్వు పోషించి బిడ్డల కొరకు అన్నీ చేసి పెట్టి అన్నీ రెడీ చేస్తే పైకి వచ్చిన తర్వాత నువ్వేం చేశావు, నువ్వేం చేశావని అని కన్న తల్లి గుండె మీద దన్నిపోతే తల్లికి ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది? బాధ ఉంటుందా? అవిశ్వాసం కూడా అంతే, అవిశ్వాసం కూడా అంతే. కన్న తండ్రి మన కొరకు అన్నీ చేసి సంవత్సరం అంతా బ్రతికిస్తే ఈరోజు ఆయన నీకు ముఖ్యం కాదు, విగ్రహాలు ముఖ్యమైపోయాయి. ఏంటి విగ్రహం అండి? దేవుని కంటే ఎక్కువ ప్రేమించేదని డెఫినేషన్ ఉంది కదా. కొన్నిసార్లు మనల్ని మనం దేవుని కంటే ఎక్కువ ప్రేమిస్తాం అంటే విగ్రహం ఎవరు? మనమే. ప్రపంచంలో పెద్ద విగ్రహాలు ఎవరన్నా ఉన్నారంటే మనమే మనకు విగ్రహం. We are the biggest idols of our self. ఎంత సమయం అద్దం ముందు కూర్చొని పెట్టి కూర్చుంటాం మనకు తెలుసు, ఎంతగా సెల్ఫీల మీద కూర్చుంటాం మనకు తెలుసు. అబ్బో చూసింది చూసింది అదే మోకాన్ని. బోర్ కొట్టదా? కొట్టదండి. కొత్త ఫోన్ కొనుక్కొని మరీ చూస్తాం, యాప్ వేసి మరీ దాన్ని ఏం చేస్తాం, ఫైన్ ట్యూన్ చేసుకొని మరీ చూసుకుంటాం. అంత పిచ్చి. ఏం పిచ్చి? సెల్ఫీ పిచ్చిలు కదా. అందుకో ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, ఈరోజు దేవుని మహిమాస్పదమును నువ్వు విగ్రహం యొక్క ప్రతిమగా, గడ్డి తినే యంత్రముగా మార్చేస్తావు. ప్రభు ఏమంటున్నాడు జ్ఞాపకం చేస్తా, అవిశ్వాసము నిన్ను ఆ స్థాయికి తీసుకెళ్తుంది. రెండోది, అవిశ్వాసం వచ్చినప్పుడు ఏమవుతుంది తెలుసా? నీ చేతిలో వాగ్దానాలు ఉంటాయి, నువ్వు పొరపాటు చేస్తావు. ఎందుకు తెలుసా? 106వ కీర్తన 13వ వచనం త్వరగా చదువుకుందాం. Psalm 106 verse 13 త్వరగా చదువుకుందాం. 13వ వచనం అందరం కలిసి చదువుకుందాం. ఆయన వారు ఆయన కార్యములు వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనక They could not wait. అయ్యా నీ ఆలోచన ఏంటి, నువ్వు ఆగవు. ఈరోజు పొరపాటు చేసి జీవితం పాడైందని బుగ్గిపాలయ్యి ఏడుస్తూ దేవుని మందిరానికి వచ్చావా? పరిష్కారం దేవుడు చెప్పాలని ఆశపడుతున్నాడు. ఎందుకంటే ఆయన అవిశ్వాసం వచ్చినప్పుడు నీకు ఓపిక ఉండదు. You will not be having patience. కనిపెట్టుకోలేవు. తొందరపాటు, జరిగిపోవాలి జరిగిపోవాలి జరిగిపోవాలి, 2021 అయిపోతుంది ఇంకా కాలేదా? Fill in the blanks with suitable words. అయ్యో అయ్యో కాలేదు ఈ రాత్రి దేవా. ఈరోజు అవిశ్వాసముతో నువ్వు దేవుని యొక్క వాగ్దానాలను నమ్మక తొందరపాటు చర్యలు చేస్తున్నావా? ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, అయ్యో ఆ పొరపాటు దయచేసి చేయొద్దు. మొదటిది మతిమరుపు, మర్చిపోవుట. రెండవది అవిశ్వాసం. మూడోది చూసుకుందాం, 106వ కీర్తన, 106వ కీర్తన 7వ వచనం చదువుదామండి. Psalm 106 verse 7 అందరం కలిసి చదువుకుందామండి. ఐగుప్తులో మా పితరులని అద్భుతము గ్రహింపక యుండిరి, నీ కృపాబాహుల్యమును జ్ఞాపకము తెచ్చుకొనక యుండిరి. సముద్రము నొద్ద, ఎర్ర సముద్రం వారు తిరుగుబాటు, రెబెలియన్, అడ్డం తిరిగిన నైజం. ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చి ఇశ్రాయేలు ప్రజల జీవితం మన జీవితానికి ఎటువంటి తేడా లేదండి. వాళ్ళని అర్థం చేసుకుంటే మనం అర్థమైనట్టే. వాళ్ళని తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి జ్ఞాపకం చేసుకుంటారా నాయన అంటే వాళ్ళు మర్చిపోవడమే కాదు, అవిశ్వాసమే కాదు, మూడోది ఏంటండి? తిరుగుబాటు స్వభావం. ఏంది ఏం తినేది దేవుని మాట వినేది, ఏంటంట సేవకుల మాట వినేది, ఏంది మందిరం చెప్పే మాట వినేది, అందరూ ఒకటే అని కొన్నిసార్లు మనకు తెలియని ఒకలాంటి వక్రబుద్ధి వస్తుంది. ఎవరు నేర్పించారా వక్రబుద్ధి? మానవ నైజం. It's a human tendency. వద్దన్నా కూడా వస్తుంది. ఎందుకంటే లోపల ఒకలాంటి తిరుగుబాటు స్వభావం, రెబెలియస్ స్పిరిట్. చివరికి ఆ తిరుగుబాటు స్వభావాన్ని సమూయేలు భక్తుడు వచ్చి సౌలు జీవితం అంతవరకు ఆశీర్వాద తుల్యంగా ఉంది. ఎప్పుడైతే అవిధేయత వచ్చిందో తన సౌలు జీవితం ఏమైందండి? నాశనం. 1 సమూయేలు 15వ అధ్యాయం 23వ వచనంలో ప్రభు అంటాడు, అయ్యో తిరుగుబాటు ఎంత పరిస్థితి అంటే చిల్లంగి ఆ పాపము కంటే హీనమైంది ఏదైనా ఉందంటే ఒకసారి 1 Samuel chapter 15 23వ వచనం, 23 verse 23 త్వరగా చదువుకుందామండి. ఇది మూడో కారణం, నీ ఆశీర్వాదం దొంగలించబడుతుంది. పరీక్షించుకుందాం, పశ్చాత్తాపడుతూ నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి ప్రభు కృపనిచ్చిన గాక. తిరుగుబాటు చేయుట సోదె చెప్పుటయను పాపముతో సమానము, మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జింతివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను గొప్ప గొప్ప పిలుపు, ఏర్పాటు, ఆశీర్వాద వర్షం కాళ్ళతో దంతున్నావు తిరుగుబాటు స్వభావంతో. తెలియట్లే నీకు, అదేం కాదు అంతా ఒకటే అంటే ఈరోజు ఏం నాశనం కొని తెచ్చుకుంటున్నావో ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకొరకే ఒక మాట చెప్పి ముగించాలని ఆశపడుతున్నాను. ఒకసారి యెషయా గ్రంథం 63వ అధ్యాయం చూడండి, ఎంత తీవ్రమైన మాట చూడండి. ఈరోజు దేవుడు నీకు ఆశీర్వాదం కావాలంటే దేవుని దాసునిగా చెప్తున్నాను, if you really want blessing of God, నీ యుద్ధము దేవుడు చెయ్యాలంటే, నీ కొరకు దేవుడు పోరాడాలంటే, నీకు వ్యతిరేకముగా దేవుడు మారకుండా ఉండాలంటే 63వ కీర్తన 9వ వచనం, 63వ కీర్తన, ఐజయా చాప్టర్ 63, 63వ కీర్తన 10వ వచనం చదువుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు చేసిన పొరపాటు అదే. వారి యావత్ బాధలో దేవుడు బాధ నొందితే వారిని మోసుకొని తీసుకొస్తే వారు చేసిన పని ఏంటో ఒకసారి కలిసి చదువుకుందాం. What did they do? Isaiah chapter 63 verse 10, 10వ వచనం కలిసి చదువుదామా? ఆయనను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింప చేయగా ఆయన వారికి విరోధి ఆయను తానే వారితో. బైబిల్లో కొన్ని బాధకరమైన వచనాల్లో, నన్ను భయపెట్టే వచనాల్లో ఇదొక వచనం. దేవుడే వారి పక్షం ఉండాల్సిన దేవుడు వారికి ఏమైపోతాడంట? విరోధి అయిపోతాడు. మనందరికీ చాలా మంచి మాట తెలుసు, యెహోవా మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవరు? స్టోరీ కొద్ది మారుస్తామా? యెహోవాయే మనకు విరోధి అవగా మన బతుకులు ఏమవును? Fill the blanks with suitable words. దేవుడు మాకు విరోధి ఎందుకు అవుతారంటే కారణం, వారు దేవునికి తిరుగుబాటు చేస్తే దేవుడు వారి పక్షాన పోరాల్సిన వాడు వారికి ఏమైపోయాడు? ఈ రాత్రి దేవుడు నీకు విరోధిగా ఉండకూడదు. Don't let God be an enemy to you. You will do nothing. ప్రభు అంటాడు, నాకు వేరై ఉండి మీరు ఏమీ చేయలేరు. ఈ రాత్రి మీకు అందరికీ ఆశీర్వాదం, మనందరికీ ఆశీర్వాదం, కుటుంబాలుగా దీవించబడాలనేది దేవుని ఆశ. నిజమైన ఆశీర్వాదం కొరకే నువ్వు ఇంత ప్రయాసపడి వచ్చావు. దేవుడు నీకు శత్రుగా ఉండకూడదు. God should never become your enemy. Condition ఏంటంటే ఆయనకి ఎప్పుడు కూడా నువ్వు తిరుగుబాటు చేయొద్దు. నాలుగో చూసుకుందాం. వారందరూ కూడా వచ్చి సంఖ్యాకాండము, నంబర్స్, ఇశ్రాయేలు ప్రజలు వారు దేవుడు నడిపిస్తున్న క్రమములో వారు చివరికి 11వ అధ్యాయము సంఖ్యాకాండము మొదటి వచనానికి వస్తాం. మొదటిది ఫర్గెట్ఫుల్నెస్, మర్చిపోవడం దేవుడు చేసిన మేళ్ళను. రెండవది అవిశ్వాసం, అన్బిలీఫ్. మూడవది రెబలియన్, తిరుగుబాటు స్వభావం. నాలుగవది సంఖ్యాకాండం 11:1, జనులు ఆయాసం గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దాన్ని విన్నప్పుడు ఆయన కోపము రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొనగా పాలెమును ఒక కొన దహింపసాగను. మర్మరింగ్ స్పిరిట్, సనుగుట, గొనుగుట. ఈ సంవత్సరం ఎన్నిసార్లు సనిగేవో లిస్ట్ ఉందా అంటే తల వెంట్రుకల కంటే ఎక్కువనే ఉండొచ్చు. ఎందుకు అన్నిసార్లు సనిగావో మనకు తెలుసు. ఎక్స్పెక్ట్ చేస్తావు, అది జరగకపోయి ఉండొచ్చు. నువ్వు అనుకున్నట్లు జరగకపోయేసరికి దేవుని మీద ఏం చేస్తున్నావు? సనుగుతున్నావా ప్రియ సోదరి సోదరా? అది నీ ఆశీర్వాదాన్ని ఏం చేస్తుంది? బైబిల్లో ఇశ్రాయేలు ప్రజలు 10 సార్లు సనిగారు వాళ్ళ యాత్రలో. ఒక విషాదకరమైన మాట ఏంటంటే ఆ సనుగుదల వారిని వాగ్దాన దేశం నుండి వారిని బయటకి గెంటేసింది. Their complaining spirit kept them out of the promised land. ఈ రాత్రి వాగ్దానాలు నీకు కావాలా? ఆ వాగ్దానాలు నీ జీవితాన్ని మార్చాలా? నీ సనిగే ఆత్మ నీ వాగ్దానాలు నీ జీవితంలో నెరవేరకుండా అడ్డుపడుతుంది.
బహుశా ఈరోజు కొన్ని మాటలు మనకు ఆయాసకరంగా ఉండొచ్చు, అయినా పర్లేదు. సత్యం మనల్ని ఏం చేస్తుంది? స్వతంత్రులు చేస్తుంది. ఈ రాత్రి ఆశీర్వదించబడి వెళ్ళాలి. దేవుని దాసుని లెక్క చెప్పాలి నేను. వారి సనుగుదల వాగ్దాన దేశంలో వారిని ఏం చేసింది? అడ్డుపడిపోయింది. ఈ రాత్రి నీ వాగ్దానాలు నీకు ఆశీర్వాదంగా మారాలి. వాగ్దానం నీ చేతిలో పేపర్ కాగితంగా మిగిలిపోకూడదు. నీ జీవితాన్ని ఏం చేయాలి? మార్చాలి. సనుగుదల ఉందా? సనిగావా? ఇప్పుడు సమయం ఇచ్చినప్పుడు దేవుని దగ్గర క్షమాపణ కోరుతాం. ప్రభా, ఈ అడ్డంకులన్నీ నా దగ్గర ఉన్నాయి ప్రభా, నన్ను క్షమించని అడిగితే నేను ఆశీర్వాదంగా పాత ఆ పులిసిన పిండి తీసేసి నిన్నేం చేస్తాడు? కొత్త ముద్ద చేసి నిన్నేం చేస్తాడు దేవుడు? ఉజ్జీవంతో ఆశీర్వాదంతో నింపుతాడు. ఆఖరిగా చూసుకుందాం ప్రసంగ గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం. Forgetfulness, unbelief, rebellion, murmuring and the last one resignation. అంటే ఏంటో చూద్దాం. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం. అంటే నేరుగా దేవునికి అడ్డం తిరగమండి. ముఖం ముందు ఏం చేసావు ప్రభు అనము, మనసులో కూడా సనుక్కోము, కానీ సైలెంట్ అయిపోతాం. సైలెంట్ అయిపోయేది కూడా పాపమే. మీరంటే అదేంటండి మా బాధ మరి ఎవరు చెప్పుకోవాలి, మేము మా లోపల మేము బాధపడితే అది కూడా తప్పంటారా అని. దాన్నే ప్రసంగి భక్తుడు జ్ఞాని అయిన సొలొమోను చెప్తాడు. సిమ్టమ్కి ఒక స్పెసిఫికేషన్ ఇచ్చాడు. ప్రసంగి 2:17, 2:17 చదువుదాం. తీవ్రమైన మాట. ఈ దినాల్లో క్రైస్తవ పరిచర్యలను, కుటుంబాలను సర్వనాశనం చేస్తుంది ఈ యొక్క అడ్డంకు. అందరికీ చదువుదామా? 17, Ecclesiastes chapter 2 verse 17. Let's read all of us together. ఇది చూడగా సూర్యుని కింద జరుగునది నాకు వ్యసనము పుట్టించెను, అంతయు వ్యర్థముగాను ఒకడు గాలికే ప్రయాసపడినట్టుగాను కనబడను గనుక బ్రతుకుట నాకు అసహ్యమాయను. ఈ ఫీలింగ్ మీకు వచ్చుంటే బయట చెప్పకండి. వచ్చి మనందరికీ వచ్చింది, అందరికీ. మిగతా 4 వచ్చాయో లేదో నాకు తెలియదు, కానీ ఐదోది మాత్రం బా అన్నారా? ఇయర్లు ఎన్నిసార్లు అనొచ్చు ఒకసారి యథార్థంగా బా. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగలేండి. విర్ర. నెక్స్ట్ ఏంటి? జీవితం మీద నాకేమొస్తుంది? విరక్తి చెందుతుంది. దాన్ని కూడా విరక్తి. నాకు తర్వాత విసుగు, చిరాకు. ఇంకా దాన్ని అపవాది యొక్క బాణం మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దానియేలు భక్తుడు అంటాడు, Prophet Daniel says a very beautiful secret. సాతాను కావాల్సిన బాణాల్లో డైరెక్ట్గా వచ్చి నేను పాపం చేయమని చెప్పడం. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం చూడండి. ఈ మాట చదువుకొని మనము కన్ఫెషన్ అండ్ వర్షిప్ రెండు గంభీరమైన సమయం ఇస్తాం. దేవుళ్ళు ఆనందించుదుము గాక. దానియేలు 7వ అధ్యాయం 25వ వచనం. Daniel chapter 7 verse 25. This is the very very ferocious subtle subtle weapon of Satan. సాతాను తీసుకొచ్చే చాలా కుయుక్తి పన్నాగం ఇది. కుయుక్తి పన్నాగం. కలిసి చదువుదాం రండి.
ఆ రాజ మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగగొట్టును. అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయబూనుకొనును. వారు ఒక కాలము కాలమును అర్ధకాలము అతని వశమున నుంచబడుదురు. నెక్స్ట్ ఇంగ్లీష్ బైబిల్లో చదవండి, Daniel chapter 7 verse 25. Oppresses his holy people. Times and laws he tries to change it. Holy people will be delivered into his hands for a time, for times and half a time. What does he do? ఏం చేస్తాడు? అక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, he will wear out the saints of the Most High. Please project the English verse please quickly. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 25వ వచనాన్ని త్వరగా ప్రొజెక్ట్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. త్వరగా అందరం కలిసి చదువుకుందాం, బిగ్గరగా చదువుకుందాం. Daniel chapter 7 verse 25, quickly please. Daniel chapter 7:25 అందరం కలిసి చదువుదాం. చూడండి, ఇంగ్లీష్ బైబిల్లో చూడండి. He shall speak great words against the Most High and shall wear out the saints of the Most High. చాలు. దేవుని భక్తులను ఏం చేస్తారంటండి? వేర్ అవుట్ అంటే విసిగిపోయేటట్టు చేస్తాడు, విరక్తి చెందేటట్టు చేస్తాడు, వ్యసనముగా మార్చేస్తాడు, జీవితం మీద ఒకలాంటి విరక్తి పుట్టించి రెసిగ్నేషన్కి వెళ్ళిపోయి సైలెంట్ అయిపోతారు. ఈ రాత్రి ముగించక ముందు బాధాకరమైన విషయం చెప్పాలని ఆశపడుతున్నా. నిన్ను పాడు చేసేది మిగతా పాపములు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఈ ఆఖరికి అపవాది వాడిన బాణం నేను దేవుని సేవ నుంచి దూరం చేసింది. ఈ సంవత్సరం దేవుని వాక్యం నుండి దూరం చేసింది, ప్రార్థన జీవితం నుంచి దూరం చేసింది, ఆశీర్వాద కారణమైన దేవుని నుండి నేను ఏం చేసింది? దూరం చేసింది. కాదా? కదిలించి చూస్తే ఏం చేశాడని రావాలండి. విరక్తి చెందిన జీవితం, విసుగు చెందిన జీవితం, అలసిపోయిన జీవితం. కాదంటారా? కాదంటారా? ఒక దైవజనుడు లాస్ట్ బిఫోర్ వీక్ ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఏడుస్తూ ఒక మాట అన్నాడు. నానా ఆషేర్, చాలా పెద్ద ఆయన, సుమారు 80 సంవత్సరాలు ఉంటాడు. నానా ఆషేర్, నా బాధ ఎవరు చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, ప్రాబ్లం ఏంటి అంకుల్ అని. ఒకలాంటి విసుగు వచ్చేసింది జీవితం మీద, దేవుని మీద కూడా విసుగు వస్తుంది, వాక్యం మీద విసుగు వస్తుంది, ప్రార్థన మీద విసుగు వస్తుంది. ఎందుకు ఇలా అయిపోతున్నా నాకు అర్థం కావట్లేదు. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి విసుగు వచ్చేస్తూ ఉంది. I'm resigning. ఈ రాత్రి అడుగుతా ఉన్నాను ప్రియ సోదరి సోదరా, గొప్ప గొప్ప పరిచర్య చేసే నీ చేతులు కట్టబడ్డాయా? దేవుని కొరకు శూరకార్యాలు చేసిన నీవు ఈరోజు మౌని అయిపోయావా?
100 మందిని ఆదరించాల్సిన నీవు ఈరోజు నీకే ఆదరణ లేకుండా కుదేలైపోయావా? ఈ రాత్రి నీ ఆత్మీయ సమృద్ధిని దొంగిలించే ఈ కారణాన్ని దేవుడు ఈరోజు తిరిగి దులిపి శుద్ధి చేసి పాత పులుసుని తీసి పారేసి దేవునిలో నువ్వు ఆనందించే రీతిగా యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు నూతన బలము పొందుదురు. అయితే అపవాది ఏం చేస్తాడు? దేవుని నుంచి దూరం చేస్తాడు. ఎందుకంటే అది నీ బలం కదా. Rejoice in the Lord and rejoicing in the Lord you shall derive strength. అయితే దేవుని నుంచి దూరం చేస్తాడు, వాక్యము దూరం చేస్తాడు, ప్రార్థన దూరం చేస్తాడు, దేవుని సన్నిధి దూరం చేస్తాడు, ఏదో కారణం తీసుకొచ్చి దేవుని సహవాసాన్ని దూరం చేస్తాడు, నీ పిలుపును దూరం చేస్తాడు. అపవాది కావాల్సింది అది. మరి పరిష్కారం ఏంటి? కష్టమైన వచ్చి దాంట్లో పాలు పంపులు పొందు, ఆటోమేటిక్ ఏమొస్తుందండి? సంతోషం వస్తుంది. ఈరోజు ప్రభు అదే జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రాత్రి ప్రియ సోదరి సోదరు, చల్లారిపోయి ఉన్నావా? దేవుని మీద ఒకలాంటి విరక్తి భావం చెందున్నావా? ఈరోజు హృదయంలో ఒక వెలితితో వచ్చావా? ఈరోజు నాకు నిజమైన ఆశీర్వాదం కావాలి కానీ ఎందుకు నా జీవితం బాగోవట్లేదని ఒక ప్రశ్నల మధ్యలో వచ్చావా? ఈ రాత్రి ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ అడ్డంకును తొలగించి తిరిగి ఈ హిండ్రెన్సెస్ అన్నీ కూడా పారద్రోలి నిజమైన ఆశీర్వాదము, సమృద్ధి అయిన ఉజ్జీవము నీ యొక్క నూతన తుత్తిలో నూతన ఆ యొక్క ద్రాక్షారసము పోయబడి ద్వారా నూతన అభిషేకముతో సంవత్సరం జరుగుతుండగా నీ కార్యము నూతన పరచబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ రాత్రి సిద్ధమేనా? Are you willing? ఈరోజు ఈ రాత్రి నీకు ఆశ ఉన్నట్లయితే నువ్వు చేయాల్సింది ఏమి లేదు తెలుసా? చాలాసార్లు అందరూ అనుకుంటారు, మరి దీనికి పరిష్కారం ఏంటండి, ఎంత 5 కారణాల్లో నుండి నేను బయటకు రావాలంటే నేనేం చేయాలని. అందుకు ప్రభు ఒక మాట అన్నాడు, ఏం తెలుసా? ఏమన్నాడు తెలుసా అండి? నా యొద్దకు వచ్చు వారిని నేను ఏమాత్రము త్రోసివేయ. ప్రభు సిస్టమ్ని సొల్యూషన్ ఎప్పుడు కాంప్లికేట్ చేయడండి. God never complicates the solutions. ఆయన ఒకటే మాట అన్నాడు, నా యొద్దకు రా, ఈ రాత్రి నా ఎదుట ఒప్పుకో. అందుకొరకే ఆ యొక్క తప్పిపోయిన చిన్న కుమారుడు తండ్రి యొద్దకు రావడానికి కొరకు ఎంతెంతో రిహార్సల్ చేశాడండి. నేను పోయి ఏం చెప్పాలి, ఏం చెప్తే మా నాన్న కన్విన్స్ అవుతాడు, ఏదేదో ఆలోచించాడు. కానీ ఒకటే, వాడు లేచి తండ్రి యొద్దకు వచ్చి, అయ్యా తండ్రి, ఆయన నోరు తెరవబోతుండేసరికి నీ ఎదుట నేను పాపము చేశానని ఒక్క మాట చెప్పేసరికి తండ్రి ఏం చేశాడండి? ఆపేశాడు. చాలు. తిరిగి నూతన వస్త్రం తీసుకొచ్చాడు, తిరిగి ఉంగరాన్ని తీసుకొచ్చాడు, తిరిగి కుమారుడు యొక్క వైభవాన్ని అంతటినీ సమకూర్చాడు. ఈ రాత్రి ఆ సమకూర్పు నీకు కావాలా? ఈ రాత్రి నిజమైన సంధింపు నీకు కావాలా? ఈ రోజు నిజంగా నీ జీవితం మార్చబడాలని ఆశ ఉందా? ఈ 500 అడ్డంకులను తొలగించుకొని ఈరోజు సమృద్ధిన జీవపు ఆశీర్వాదం, నూతన సంవత్సరం, నూతన ఆశీర్వాదము, నూతనమైన ఉజ్జీవము, నూతనమైన శక్తి, నూతనమైన పురికొల్పుతో ఈ రాత్రి నీ జీవితం మార్చబడాలని ఆశ ఉన్నట్లయితే ఒకసారి మోకాల మీదకి వస్తాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేస్తాం.